यहाँ शशिधर जी बैठे, 70 लोगों को वो खुद लेकर आए हैं, उन्होंने दिखाया। शशिधर जी आप आइए, बताइए क्या देखा है आपने।
ఇక్కడ శశిధర్ రెడ్డి ఉన్నారు.
ये लीजिए, ये लीजिए,
ఈయన బొటాద్కు 60 మంది రైతుల్ని తీసుకెళ్ళి అక్కడ సుభాష్ పాలేకర్ కృషిలో ఏం జరిగిందో ఆయన ప్రత్యక్షంగా చూసి వచ్చాడు. ఆయన ఏం చూశాడో ఒక్క నిమిషం మీకు వివరిస్తాడు శశిధర్.
ऊपर आइए, ऊपर आइए शशिधर जी, ऊपर आइए, ऊपर स्टेज पर आइए, स्टेज पर।
వీరు నారాయణపేట మహబూబ్ నగర్ జిల్లా వాసి, మక్తల్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శశిధర్, మాది నారాయణపేట జిల్లా మక్తల్ మండల్ మంతన్గోడ్ గ్రామము.
आखिरी में
Vijaya Ram గారు మాకు ఈ 5 లేయర్ మోడల్ దాని యొక్క ఫలితాలు చెప్పిన తర్వాత ఈ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక 3 రాష్ట్రాల నుంచి ఒక 70 మంది రైతులు ఇక్కడ నుంచి బోటాడ్, గుజరాత్లోని బోటాడ్ గ్రామానికి వెళ్ళడం జరిగింది.
अभी 5 मिनट हो गए, 5-10 मिनट।
అక్కడ మాకు వీరు సుభాష్ పాలేకర్ గారి 5 అంచెల విధానాన్ని పాటిస్తున్న ముగ్గురు అంటే 3 విధాలైన రైతుల్ని మాకు పరిచయం చేశారు వాళ్ళు. అందులో మేము ఫస్ట్ వెళ్ళింది ఒక రైతు. ఆ కుటుంబం ఏంటంటే మొత్తం కంప్లీట్గా 100% రైతు కుటుంబమే. వాళ్ళు ఓన్లీ వ్యవసాయం మీద బతుకుతారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు వాళ్ళకి. వాళ్ళది మొత్తం ఇంకా జీవన విధానం అంతా వాళ్ళకి ఓన్లీ వ్యవసాయమే జీవనాధారం వాళ్ళకి. ఆ రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మేము చూసింది ఏంటి అంటే, ఆయన చేస్తున్న 5 అంచెల విధానం ఒక 1.5-2 ఏకర్స్, దాని పక్కన చూస్తే మొత్తం ముళ్ళ కంచెలు, మళ్ళీ వెనక సైడ్ చూస్తే మొత్తం ఇంతింతలా గుళ్ళ రాళ్ళు. ఆ 5 లేయర్ మోడల్ చూపించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఇది నేను స్టార్ట్ చేయకన్నా ముందు నా పొలం కూడా అలాగే ఉండింది, ఇప్పుడు ఈ 5 లేయర్ వేసిన తర్వాత ఇంత మంచిగా మీరు ఫుడ్ ఫారెస్ట్ చూస్తున్నారు అని చెప్పారు. అయితే ఆయన అడిగితే ఆయన 1.5 ఇయర్లో 3.5 లక్షలు సంపాదించారంట 1.5 సంవత్సరంలో. అయితే మాకుండిన డౌట్ ఏంటంటే, అందరూ స్టేజ్ మీద ఎక్కి లక్షలు లక్షలు అని చెప్తున్నారు, మరి వాళ్ళకి ఎలా, మన దగ్గర అడిగితే అందరూ మార్కెటింగ్ మార్కెటింగ్ అంటారు, ఎలా చేస్తున్నారు అని అడిగాను నేను. ఆయన చెప్పింది ఏంటంటే, అక్కడ వాళ్ళకు ఒక సౌలభ్యం ఏమిటంటే, ఆయన ఉన్న బోటాడ్ నుంచి అహ్మదాబాద్కి వెళ్తే వాళ్ళకి రైతులకి కూరగాయల మార్కెట్లో ఈ విధంగా మందులు అంటే కెమికల్ రహిత వ్యవసాయం ఏం చేస్తారో వాళ్ళకి ఒక 20 షాపులు ఇస్తారంట. సో వీళ్ళు అక్కడ వెళ్ళి అమ్ముకుంటారంట ఆ షాపుల్లో. అందులో ఎప్పుడైనా ఎవరైనా వచ్చి ఇన్స్పెక్షన్ చేయొచ్చు. ఒక్కసారి తప్పు చేశారని తెలిస్తే మళ్ళీ ఒక 20 ఇయర్స్ వాళ్ళని అక్కడ రానివ్వరంట. సో అట్లా ఆ విధంగా ఆయన అక్కడికి వెళ్ళి అమ్ముకొని 3.5 లక్షలు సంపాదించను అని చెప్పాడు. సరే, అది అయింది. దాని తర్వాత ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళాము. ఆయనని వీళ్ళందరూ గుజరాత్లో ఏం చెప్పారంటే, పార్ట్ టైం ఫార్మర్, ఆయన వృత్తిరీత్యా ఒక టీచర్, ఆయన అధ్యాపకుడు. అయితే ఆయన మాకు చెప్పింది ఏంటంటే, ఆయన వ్యవసాయం చేసే సమయాలు పొద్దున 5 గంటల నుంచి 9 గంటల వరకు ఆయన వ్యవసాయం చేసుకుంటాడంట.
తర్వాత మళ్ళీ స్కూల్ అయిన తర్వాత వచ్చి తన వ్యవసాయ పనిముట్లు ఎక్కడ అక్కడ పడి ఉంటే దాన్ని పక్కన తీసి పెట్టుకుంటాడంట. ఆయన చూపించిన మోడల్లో ఆయన ఏం చెప్పాడంటే, ఆయన మోడల్ కూడా 5 లేయర్ 5 అంచెల పద్ధతి. అందులో ఆయన చూసింది ఏంది అంటే 1.5 లక్ష, 1.5 నుంచి 2 లక్షల వరకు సంపాదించాడంట. ఆయన అడిగా, మీకెందుకు మరి దిగుబడి తక్కువ, మీకు ఆదాయం ఎందుకు తక్కువ వచ్చింది, అక్కడ 3.5 లక్షలు వచ్చాయి కదా అని. అయితే ఆయన ఏం చెప్పాడంటే, నేను ఎక్కడికి బయటికి వెళ్ళి అమ్మలేదు, నా పొలం దగ్గరనే నేను పండించిన అన్ని ఇక్కడనే పెట్టిన, జనాలు ఇక్కడ వచ్చి కొనుక్కొని వెళ్ళారు. బయట మామూలుగా ఈ రసాయనిక కూరగాయలు కానీ పళ్ళు కానీ ఏ రేటుకి అమ్ముతారో అదే రేటుకి ఇచ్చాను నేను ఎక్కువ ఆదాయం గురించి దాని గురించి చూడలేదు అని చెప్పారు. సో ఆయన పార్ట్ టైం ఫార్మర్. సో ఆయన కూడా ఒక 4-5 గంటలు రోజుకి వెచ్చించి ఆయన ఒక ఎకరకి 1.5 లక్ష పైగా తీశారు. అది విత్ ఇన్ వాళ్ళ ఆయన మోడల్ కూడా ఒక 16 months model అది. దీని తర్వాత మూడో రైతు దగ్గరికి వెళ్ళాం. ఆయన ఏంటంటే పెద్ద వ్యవసాయదారుడు. ఆయన వాళ్ళు మొత్తం ఇద్దరు అన్నదమ్ములు, 300 ఎకరాల పొలం వాళ్ళది. అందులో ఈయన 150 ఎకరాలు పాలేకర్ గారి పద్ధతిలోనే పండిస్తారంట ఆయన. అయితే ఆయన ఏంటంటే గురువు గారి మీద గౌరవంతో ఆయన ఒక మోడల్ ఏర్పరచుకున్నారు. ఈ మోడల్ గురువుగారు చెప్పారని మాకు అందరికీ సందర్శించడానికి ఆయన అలా చేసి చూపించారు. ఆయనని అడిగాము, ఆయన కూడా 3 లక్షలు వచ్చాయని చెప్పారు. ఇవన్నిటికంటే ముందు నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, అక్కడ వాళ్ళకి మేము వెళ్ళకన్నా ముందు బాగా వాళ్ళకి ఈదురుగాలులు అవన్నీ వచ్చి పొప్పిడి చెట్లు అవన్నీ మొత్తం కింద పడిపోయినాయి. నేను ముగ్గురు రైతులను అడిగిన, అందరి దగ్గర పడిపోయినాయి, ఇవన్నీ ఇట్లా పడిపోయినాయి కదా మీకు బాధ లేదా ఏంది అని. ముగ్గురు నుంచి ఒకటే ఆన్సర్ వచ్చింది, భూమాత తీసుకుంటే తీసుకున్నది కానీ అక్కడ పక్కన చూడు 2 పిలకలు 2 మొక్కలు వచ్చాయి, నాకు మళ్ళీ 2 మొక్కలు ఇస్తే ముందర సంవత్సరానికి నాకు అవి వస్తాయి కదా. నేను మన రైతులకు అందరికీ చెప్పిన మన ఆలోచన విధానం వాళ్ళ ఆలోచన విధానం ఏంది అనే తేడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. మన దగ్గర అట్లా పడిపోయినాయి అంటే అయిపోయింది, వరదలు వచ్చింది అయిపోయింది అని ఆత్మహత్యకి వెళ్ళిపోతాము. అది కాకుండా వాళ్ళు భూమాతను నమ్ముకొని ప్రతి ఒక్కరు అదే చెప్పారు, పోతే భూమాతనే తీసుకున్నది కదా మళ్ళీ నాకు వస్తాయి కదా అనేది వాళ్ళ ఆలోచన. అంటే ఇదంతా ఎట్లా వస్తుంది అంటే సుభాష్ పాలేకర్ గారి కృషి ఆ విధంగా మనం పాటిస్తే వస్తుంది. అండ్ అందరినీ మేము అడిగింది ఏంటి అంటే మీరు ఏమేమి వేశారు అని అడిగాము. ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటి అంటే మేము అందరం ఓన్లీ జీవామృతం వేసాము తప్పిస్తే వేరే ఇంకా ఏమీ వేయలేదు అన్నారు. మన రైతులు కొందరు అడిగారు, మీరు ఏమన్నా స్ప్రే చేశారా, దశపర్ణిక కానీ పంచగవ్య కానీ అలాంటివి ఏమైనా స్ప్రే చేశారా అంటే మేము అసలు కించిత్ ఒక్కటి కూడా స్ప్రే చేయలేదు, మొత్తం జీవామృతమే ఇచ్చాము అని చెప్పారు. సో ఇది మేము అక్కడ నేర్చుకున్న విద్య.
बहुत बढ़िया, धन्यवाद।
ధన్యవాదాలు గురుజీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.